2024 సార్వత్రిక ఎన్నికలకు సంబంధించిన ఫలితాలు మరికొన్ని గంటల్లో వెలువడనున్నాయి. ఈ నేపథ్యంలో కృష్ణా జిల్లాకు సంబంధించి ఒక పార్లమెంటు, 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి కౌంటింగ్కి సంబంధించిన పూర్తి ఏర్పాట్లకు సంబంధించి సమీక్ష నిర్వహించారు. ఈ నేపథ్యంలో మొత్తం విధంగా మనం చూసుకున్నట్లయితే ఈ ఓట్ల లెక్కింపునకు సంబంధించిన పూర్తి వ్యవహారాలు కృష్ణా విశ్వవిద్యాలయంలో కౌంటింగ్ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. నియోజకవర్గాల వారీగా ఏర్పాటు చేసిన కౌంటింగ్ హాల్స్లో 14 చొప్పున టేబుల్స్ ఏర్పాటు చేశారు. అంటే 14 రౌండ్స్, 14 చొప్పున టేబుల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లాలోని ఒక పార్లమెంటు, 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించిన పోలైన మొత్తం ఓట్లను మంగళవారం లెక్కించనున్నారు. సో దీనికి సంబంధించి పూర్తి ఏర్పాట్లు జిల్లా కలెక్టర్ డికే బాలాజీ, జిల్లా ఎస్పీ అద్నాన్ నయీం హాష్మీతో కలిసి విశ్వవిద్యాలయంలో జరుగుతున్న పూర్తి ఏర్పాట్లను మచిలీపట్నం అసెంబ్లీ నియోజకవర్గం పరిశీలకులు జాన్ కింగ్స్లేతో కలిసి పరిశీలించారు. ఏది ఏమైనప్పటికీ ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉత్కంఠభరితమైన విషయం ఏదైతే కొనసాగుతూ ఉందో, ఆంధ్రప్రదేశ్లో అధికారం ఎవరు చేపట్టనున్నారు అనే ఈ ఉత్కంఠకి మరికొద్ది గంటల్లో తెరపడనుంది. ఈ నేపథ్యంలో కృష్ణా జిల్లా మచిలీపట్నంకు సంబంధించిన కౌంటింగ్ ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. దీనికి సంబంధించి జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ మరియు నియోజకవర్గం అసెంబ్లీ పరిశీలకులందరూ ఇది ఏదైతే ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయో ఏర్పాట్లన్నింటినీ పరిశీలించి మిగతా ఫైనల్గా ఏమైనా ఏర్పాట్లు ఇంకా ఏమైనా చేయవలసి వచ్చిన ఎడల ఆ మిగిలిన ఏర్పాట్లు కూడా <clears throat> త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పేసి సంబంధిత అధికారులను ఆదేశించడం జరిగింది.